Hi everyone, welcome to my YouTube channel Ala chandanatho. So first of all అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఆల్మోస్ట్ నేను చేసే వీడియోస్ అన్నీ చాలా జెన్యున్గానే చేస్తున్నాను, బట్ ఎందుకో అంత అంత ఎక్కువ రీచ్ రావట్లేదు అని అనిపించింది. నాకు తెలుసు ఏంటి అంటే ఇంటి దగ్గర ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఉండే స్ట్రగుల్స్ అన్నీ నేను ఫేస్ చేశాను. సో వాటి నుంచి నేను నా ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఎందుకు రీచ్ అవ్వట్లేదు అనేది నాకు అర్థం కాలేదు. ఓకే, అట్లీస్ట్ రీచ్ అయిన వాళ్ళైనా కూడా ఖచ్చితంగా నా వీడియోస్ మీకు ఏ ఏ ఒక్క పాయింట్లో అయినా జెన్యున్గా అనిపించినా, లేకపోతే బాగా ఉన్నాయి, యూస్ఫుల్గా ఉన్నాయి అని అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. Thank you so much. And ఈరోజు వీడియో ఏంటి అంటే, టెట్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా తక్కువ టైం అయితే ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇంత తక్కువ టైంలో కొంచెం ఎక్కువ స్కోర్ రావాలి అంటే ఏం చేయాలి అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ ఒకటి. పాయింట్ నెంబర్ టూ ఏంటి అంటే, అసలు ఇవన్నీ ఎంతవరకు చదవాలి అంటే ఎయిత్ క్లాస్ వరకు చదివితే సరిపోతుందా, టెన్త్ వరకు చదివితే సరిపోతుందా? ఈ రెండు డౌట్స్ని నేను మీకు ఈరోజు ఈ వీడియోలో క్లియర్ చేద్దామనే ఉద్దేశంతోనే స్టార్ట్ చేశాను. సో డౌట్ నెంబర్ వన్ ఏంటి అంటే, అసలు ఎక్కువ స్కోర్ ఎట్లా చేయాలి? ఆల్రెడీ బాగా ప్రిపేర్ అయిన వాళ్ళకు కూడా స్కోర్ తక్కువ అవుతుంది అని నాకు కామెంట్స్ ద్వారా తెలుస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, అస్సలు ప్రిపేర్ అవ్వలేదు ఇప్పటిదాకా, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం, మాకు కొంచెం అట్లీస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ అన్నా రావాలి అన్న వాళ్ళకి ఏం చేయాలి అంటే, నేను ఎప్పుడూ చెప్పేదే, ఇన్నిసార్లు చెప్తున్నానని వేరేగా అనుకోవద్దు, ప్రాక్టీస్ చేయాలి. ఓకే, ప్రాక్టీస్ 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 అని చెప్తున్నా కదా, ప్రాక్టీస్ చేసిన తర్వాత చేసే మెయిన్ మిస్టేక్ ఏంటి అంటే ప్రాక్టీస్ చేసేస్తున్నారు. అంటే ఇప్పుడు సపోజ్ ఒక పేపర్ తీసుకున్నారు, seventy five marks, ninety marks, eighty marks వచ్చినాయి ఒక టెట్ పేపర్లో. వచ్చిన తర్వాత ఓకే ఎయిటీ మార్క్స్ వచ్చినాయి, ఒక పేపర్ ప్రాక్టీస్ చేయమన్నారు, ప్రాక్టీస్ చేసాం, పక్కన పెట్టేసాం. అట్లా కాదు, ప్రాక్టీస్ చేసిన తర్వాత దాన్ని అనాలిసిస్ చేసుకోవాలి. పేపర్ని వన్ ఫిఫ్టీ మార్క్స్కి రాసినప్పుడు మీరు ఒక పేపర్ పక్కన పెట్టుకోండి. వన్ ఫిఫ్టీ మార్క్స్లో మనకి సెగ్రిగేషన్ ఉంటుంది కదా, ఎట్లా ఫస్ట్ బిట్ నుంచి ఇక్కడ వరకు psychology thirty bits psychology, next Telugu, English, maths, E V S ఇట్లా ఉంటాయి కదా. సో ప్రతి దాన్ని రాసుకొని one to thirty marks psychology thirty మార్క్స్కి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, నెక్స్ట్ మీరు ఆన్సర్స్ చెక్ చేసుకోవాలి. అట్ the same time ఇట్లా కూడా అనాలిసిస్ చేసుకోవాలి. వన్ టు థర్టీ మార్క్స్లో సైకాలజీకి ఎన్ని వచ్చినాయి, తెలుగుకి ఎన్ని వచ్చినాయి, మెథడాలజీ సిక్స్ మార్క్స్కి ఎన్ని వచ్చినాయి, ఇట్లా అనాలిసిస్ చేసుకొని బాగా పూర్గా ఉన్నాయి అంటే థర్టీకి ఓన్లీ టెన్ మార్క్స్ వస్తున్నాయి చూడండి. ఆ టెన్ మార్క్స్ ఎక్కడ ఏ సబ్జెక్ట్లో వస్తున్నాయి అనేది చూడాలి ఫస్ట్. తెలుగులో వస్తున్నాయా, ఇంగ్లీష్లో వస్తున్నాయా, మ్యాథ్స్లో వస్తున్నాయా, సైన్సా, సోషలా, ఎందులో తక్కువ వస్తున్నాయి అది చూసుకొని దాన్ని ఒక టూ డేస్ త్రీ డేస్ గట్టిగా పట్టుకొని మొత్తం కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి ఆ సిలబస్ని. ఓకే, లేదు సిలబస్ చేయడానికి టైం లేదు, ఆర్ బయట దొరికే ఏ కంటెంట్ బుక్ అన్నా తీసుకోండి, మీకు అర్థమయ్యేది ఏ కంటెంట్ బుక్ అన్నా తీసుకొని ఆ కంటెంట్ బుక్లో ఉన్న మ్యాటర్ అట్లీస్ట్ లీస్ట్లో లీస్ట్ కవర్ చేయడానికి ట్రై చేయండి. సో that మీకు కొంత ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. అలా ప్రీవియస్ పేపర్స్ ప్రాక్టీస్ చేస్తూ దాన్ని అనాలిసిస్ చేసుకుంటూ మీకు తప్పులేని ఎక్కడ తప్పైంది ఏంటి అనేది అనాలిసిస్ చేసుకున్నప్పుడే మీకు అట్లాంటి బిట్టు మళ్ళీ ఎగ్జామ్లో వచ్చినప్పుడు దాన్ని ఈజీగా క్రాక్ చేయగలుగుతారు. Okay, point number two, syllabus ఎక్కడి వరకు చదవాలి? సిలబస్ ఎక్కడి వరకు చదవాలి అంటే ప్రీవియస్ పేపర్స్ చూస్తే అందులో మ్యాక్సిమం ఎయిత్ క్లాస్ వరకే ఎక్కువ పర్సంటేజ్ ఇచ్చారు. నైన్త్ క్లాస్ అండ్ టెన్త్ క్లాస్కి చాలా తక్కువ మొత్తంలో టచ్ చేయడం అయితే జరిగింది. నేను టెట్ రాసినప్పుడు నాకు కూడా నేను ఎయిత్ వరకే చదివాను టెట్ ఎగ్జామ్కి. బట్ నాకు అక్కడ రెండు మూడు బిట్స్ తగిలినాయి, కానీ అవి ఎక్కడి నుంచి వచ్చాయో నేను అప్పటి వరకు నైన్త్ టెన్త్ చదవలేదు టెట్ రాసినప్పుడు. సో అవి ఎక్కడి నుంచి వచ్చినాయా అనేది నాకు అప్పటిదాకా తెలియదు. ఆఫ్టర్ టెట్ అయిపోయిన తర్వాత నేను డిఎస్సి ప్రిపేర్ అవుతున్నప్పుడు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు అప్పుడు ఆ బిట్స్ నాకు అక్కడ తగిలింది. సో ఇప్పుడు కూడా టెట్ ఇచ్చినప్పుడు ninth class and tenth class bits minimum touch చేయడం జరుగుద్ది. సో వచ్చే నాలుగు బిట్ల కోసం హ్యూజ్ కంటెంట్ చదవడం ఈ వన్ మంత్లో చాలా చాలా రిస్క్. కాబట్టి నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదవద్దు అని నేను అన్ను. ఇప్పటి వరకు టచ్ చేయకుండా ఉంటే కనుక ninth class and tenth class ఇప్పుడు టచ్ చేయొద్దు. నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ ఇప్పుడు ఫ్రెష్గా టచ్ చేశారు అంటే టైం చాలా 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 తక్కువ ఉంది, చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఎంతవరకు ఎయిత్ వరకు పర్ఫెక్ట్గా చదివితే ఎయిత్ వరకే పర్ఫెక్ట్గా చదవండి. నైన్త్ టెన్త్ ఇప్పుడు స్టార్ట్ చేశారు అంటే మీకు టైం సరిపోదు. కాబట్టి ఎయిత్ వరకు ఫుల్ఫిల్డ్గా చదువుకొని వాటినే ప్రాక్టీస్ చేసుకోండి. వచ్చే ఫోర్ బిట్స్ కోసం దీన్ని లాస్ చేసుకోండి. ఓకే, ఇక్కడ ఉన్న గ్రిప్ని వదులుకోండి. సో ఇది నేను మీకు చెప్పాలనుకున్న విషయం. సో మళ్ళీ చెప్తున్నాను, నా వీడియో కనుక మీకు నిజంగా జెన్యూన్గా అనిపిస్తే, నిజంగా యూస్ఫుల్ అవుతోంది, కంటెంట్ మాకు యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much me valuable టైంని నా కోసం స్పెండ్ చేస్తున్నందుకు. అలాగే మీకు ఈ టెట్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఒకవేళ రిప్లై ఇవ్వలేని పరిస్థితుల్లో ఎక్కువగా వచ్చే ఆ క్వశ్చన్ని బట్టి ఏ కామెంట్స్ అయితే ఎక్కువగా వస్తున్నాయో దాని బేస్ మీద నేను నెక్స్ట్ వీడియో చేయడానికి నాకు కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరికి ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కొంచెం డిఫికల్టీ లెవెలే మేము అనాలిసిస్ చేసుకోవడం. అంటే కొంతమందికి కొన్నాట్ల మీద ప్రిఫరెన్స్ ఉంటుంది, కొంతమంది టెట్ రాయకుండా డిఎస్సీనే చదువుకుంటూ ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు, లేదు డిఎస్సి చదువుతూ నార్మల్గా టెట్ రాసి స్కోర్ వస్తుందేమో అని ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలి అనుకుంటున్నారు అనేది మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అది మాకు కొంచెం యూజ్ అవుతుంది. Thank you so much. Thank you everyone.